డబ్బు కావాలి.
ఓ, ఆ మాత్రం కోసమేనా? నేనున్నాను కా మీకు. మీకు నేను డబ్బు సహాయం చేస్తాను. మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పండి.
అయ్యో, మీకెందుకండి, మీకు అవసరాలుంటాయి కదా. హ్మ్. హ్మ్. అయితే మీరు హెల్త్ టిప్స్ బాగా ఫాలో అవుతారనుకుంటా.
చాలా రోజుల తర్వాత ఫస్ట్ నైట్ చేసుకుంటున్న ఫీలింగ్ కలుగుతుందండి.
అవునా? అంత తొందరైతే ఎలా? కాసేపు ఆగండి.
లేదండి రవల్ గారు, మిమ్మల్ని చూస్తుంటే అబ్బా, అబ్బా సూపర్. ఆహా ఆహా. అందమైన అమ్మాయిల్ని ఫోటోలు చూడటమే సరిపోతుంది. నా కలలు ఎప్పుడు నిజమవుతాయో.
Excuse me,
ఎవరండి మీరు?
నా పేరు రవలి. ఈరోజే నేను మీ ఎదురుగుండా ఫ్లాట్లో దిగాను. పూజ చేశానండి, ప్రసాదం ఇద్దామని.
పిట్టపిట్టలాడుతుంది ఎదురింటి పాప. బా
తీసుకోండి.
అబ్బా, ఏముందిరా, కొత్తగా కాపుకొచ్చిన బంగినిపల్లి మామిడి పండులాగా. దీని మొగుడు ఎంత అదృష్టవంతుడో. ఆహా, ప్రసాదం. అబ్బా, ఎంత బాగుంది ఈ ప్రసాదం, దానికన్నా బాగుంది. ప్రసాదం టేస్ట్ ఎలాగుందంటే దాన్ని టేస్ట్ చేస్తే ఇంకెంత బాగుంటుందో. అరే తమ్ముడు, నీకు తొందరలో మంచి పని పడేలా ఉంది. మంచి పౌష్టికాహారం తీసుకో. అబ్బా, ఊరించేస్తుంది ఈ పాప.
అబ్బా, పొద్దున్నే దీన్ని చూస్తే మూడ్ ఖరాబ్ అయిపోయింది. దీన్ని ఎలాగైనా పట్టాలి, కసి తీర అనుభవించాలి. Four five one two forty five forty six forty seven.
ఏంటండి ఇంత పొద్దున్నే ఏం చేస్తున్నారు?
ఏముందండి, ఎక్సర్సైజ్. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలంటారు కదా, అదే చేస్తున్నా.
అవునండి నిజమే. మీరు టీ తాగారా?
నాకు టీ అలవాట్లేదండి, పాలంటే ఇష్టం, అవంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్. అయితే మీరు హెల్త్ టిప్స్ బాగా ఫాలో అవుతారనుకుంటా.
ఏముందండి, ఎంత హెల్తీగా ఉండటానికి ట్రై చేసినా బ్యాచిలర్ ఫుడ్ అంతేం హెల్తీగా ఉండలేం. ఎంతైనా ఇంట్లో వండుకునే అంత టేస్ట్ రాదు.
అయితే మీరు వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉండండి. నేను వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తాను.
ఎస్, అబ్బా దీనబ్బా, పడింది ట్రాక్లో. ఒరే సురేష్, అయిపోయావురా నువ్వు, ఇక నీ వర్క్ స్టార్ట్ అయిపోతుంది. గాల్లో తేలినట్టుంది తేనె పొట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుంది. తుళ్ళు ఊగినట్టుంది.
మ్మ్. సురేష్ గారు, సురేష్ గారు, ఓ రెడీ అవుతున్నారేమో. హ్మ్.
లల్లా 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 నా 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 నా
ఉమ్. ఓ ఉన్నట్టున్నారు. ఒక నిమిషం చూద్దాం ఏం చేస్తున్నాడో.
నా. వస్తావు కలలోకి, రానంటావు కౌగిలికి, నేను కన్న కలలన్నీ పండేను ఎప్పటికి. లాలలలల. వస్తావు కలలోకి, రానంటావు కౌగిలికి, నీ కన్న కలలన్నీ పండేను ఎప్పటికి.
మ్మ్. హ్మ్.
లాలలలల. ఆ ముద్దు మురిపాలే తన్నా నన్నా.
అబ్బా ఏమున్నాడు వీడి పెళ్ళామెవరో కానీ మంచి అదృష్టవంతురాలు.
వస్తావ కలలోకి నన్న.
అరే, ఎవరు తెచ్చారు బ్రేక్ఫాస్ట్? ఎవరై ఉంటారు? ఓపెన్ చేద్దాం. అబ్బా, ఇంటి ఫుడ్లా ఉంది. ఇంకెవరు, రవలియే అయ్యుండుద్ది.
ఏం చేస్తున్నారండి? నేనే టిఫిన్ తీసుకొచ్చాను.
ఓ మీరా, రండి కూర్చోండి, ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దాం.
నేను తినేశానండి, మీరు తినేసేయండి.
అయ్యో, ఇంత టిఫిన్ నాకా?
మీరు బలంగా ఉండాలండి.
దేనికండి?
ఆ, మీకు తెలియదు మరి, తినండి.
మ్మ్.
టేస్ట్ ఎలా ఉందండి?
మ్మ్. మీలాగుందండి. మ్మ్. మ్మ్. ఎంతసేపు అయిందండి వచ్చి?
ఇప్పుడే వచ్చానండి. మీరు లేకపోయేసరికి బ్రేక్ఫాస్ట్ ఇక్కడ పెట్టేసి అలా వెళ్దామని బయలుదేరాను. ఇంతలో మీరు వచ్చేసారు.
<laughs> అవునండి, ఆఫీస్కి వెళ్ళాలి కదా, తొందరగా రెడీ అయిపోయాను. మీరేమనుకోనంటే సాయంత్రం మాట్లాడుకుందా?
సరే అయితే ఈ రాత్రికి డిన్నర్ మా ఇంట్లోనే.
మ్మ్. మీకెందుకులేండి ఇబ్బంది.
అయ్యో ఇబ్బందేం లేదండి, ఉండేది ఎదురుగుండా ఫ్లాట్లోనే కదా. నో ప్రాబ్లం, మీరు రావచ్చు సాయంత్రం డిన్నర్కి.
సరే రవళి గారు, మీ ఇష్టం. మ్మ్.
వస్తానండి.
<laughs> బాయ్. <laughs> అబ్బా, ఈ ఆఫీస్ వర్క్ ఒకటి సెర్చ్ చేయించింది, లేకపోతే రోజంతా గడిపేవాడిని. మ్మ్. ఏం చేద్దాం, కర్మ. మ్మ్. చూద్దాం. మ్మ్. మ్మ్. రవళి గారు, రవళి గారు ఎక్కడున్నారు? రవళి గారు,
నా కర్మ ఇలా తగలబడుతుందని అస్సలు అనుకోలేదు. అసలు నేను ఎందుకు పుట్టానో నాకే అర్థం కావట్లేదు. అయ్యో భగవంతుడా, నేను ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి, ఎలా బతకాలి?
రవళి గారు,
అయ్యో భగవంతుడా,
రవళి గారు ఏంటి, ఏమైంది?
నేను ఎలా బతకాలి? నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. అయ్యయ్యో దేవుడా, నేను ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి? అయ్యో.
రవళి గారు ఏమైందండి, ఎందుకు ఏడుస్తున్నారు?
ఏం లేదండి, ఏదో చిన్న ప్రాబ్లం.
అదేంటో చెప్పండి, నేను చేయగలిగింది చేస్తాను.
అదే అదేంటంటే కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం ఉందండి.
అయ్యో నాకు చెప్పండి, నేను మీ ఫ్యామిలీ నెంబర్ని కాదా? ఏమైందో చెప్పండి, నేను చేయగలిగితే చేస్తాను.
అంటే నాకు కొంచెం డబ్బు కావాలండి.
ఎందుకు, ఏమైంది చెప్పండి, నేను చేస్తాను.
నాకు పెళ్ళై ఆరు నెలలైందండి. నేను ఉద్యోగం చేస్తుంటే అతను నా డబ్బులు ఎంజాయ్ చేసేవాడు. ఇంట్లో సామాన్లు ఏమీ లేవు, తీసుకురాడు. మా తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పలేదు. మా తల్లిదండ్రులకు నేను ఒక్కగానొక కూతుర్ని. వాళ్ళకి నేను ఏదో రకంగా సాయం చేయాలి. నాకు పెళ్ళై ఆరు నెలలే అయింది. నేను ఉద్యోగం చేస్తుంటే అతను నా డబ్బులన్నీ తిని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంట్లోకి ఏమీ తీసుకురాడు, ఏమీ సహకరించడు. మా తల్లిదండ్రులకి ఈ విషయం నేనేమీ చెప్పలేదు. మా తల్లిదండ్రులకి నేను ఒక్కగానొక్క కూతుర్ని. వాళ్ళకి ఏదో రకంగా ధన సహాయం చేయాలి. నేను ఉద్యోగం చేస్తూ సంపాదించిన డబ్బులు మా తల్లిదండ్రులకు పంపేదాన్ని. ఏమైందో తెలీదు. ఉన్నట్టుండి ఒకరోజు మా అత్తగారు వచ్చారు. నా కొడుక్కి విడాకులు ఇవ్వమని, లేకపోతే చంపేస్తానని బెదిరించింది. చేసేదేం లేక ఇల్లు వదిలి పారిపోయి వచ్చాను.
ఇప్పుడు ఏమైందో చెప్పండి మేడం.
నేనెవరితోనో లేచిపోయానని మా ఆయన, మా అత్త, మా మామ ఊర్లో ప్రచారం చేశారు. ఆ మాట ఈ నోట ఆ నోట పాకి మా ఇంటి తలుపు తట్టింది. ఈ విషయం మా నాన్నగారికి తెలిసి ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నారు. ఆపరేషన్ చేయాలి, అందుకోసమే డబ్బు కావాలి.
ఓ, ఆ మాత్రం కోసమేనా? నేనున్నాను కా మీకు. మీకు నేను డబ్బు సహాయం చేస్తాను. మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పండి.
అయ్యో, మీకెందుకండి, మీకు అవసరాలుంటాయి కదా. మీరు కష్టపడి సంపాదించుకున్న డబ్బు నాకెందుకండి ఇవ్వటం?
పర్వాలేదు, మొహమాట పడకండి. మీకెంత కావాలో మీరే ట్రాన్స్ఫర్ చేసుకోండి.
Thanks అండి,
మేడం, మీ అకౌంట్కి డబ్బులు వెళ్ళిపోయాయి. మీ ప్రాబ్లం సాల్వ్.
చాలా కృతజ్ఞతలండి. ఈ రోజుల్లో అయిన వాళ్ళే సహాయం చేయట్లేదు. మీరు చాలా మంచివారు.
మేడం, నాకు చాలా ఆకలిగా ఉంది.
అయ్యో మర్చిపోయాను, ఏమనుకోకండి. మీకోసం వేడిగా మటన్ బిర్యానీ, రొయ్యల వేపుడు, ఫిష్ ఫ్రై చేశానండి. రండి, వేడివేడిగా వడ్డిస్తాను, తిందురు గాని.
ఆ. ఆహా. ఆ. అబ్బా,
ఎలా ఉన్నాయండి వంటలు?
సూపర్గా ఉన్నాయండి. మీ వంటలకు పేరు పెట్టేవాళ్ళు ఉన్నారా?
Thanks అండి. ఈరోజు మీరు ఇక్కడే రెస్ట్ తీసుకోవాలండి.
అయ్యో, మీకు ఇబ్బంది కదండి.
అయ్యో, అందులో ఇబ్బంది ఏముందండి? నేనొక్కదాన్నే ఉంటున్నా. ఒక్కదాన్నే ఉండాలంటే భయం. మీరు తోడుగా ఉంటే బాగుంటుంది.
సరే, నేను రూమ్కి వెళ్ళి బట్టలు మార్చుకొని వస్తాను.
అయ్యో, ఎందుకండి బట్టలు? నేను ఇస్తాను కదా.
ఏంటండి పాల గ్లాస్తో వచ్చారు?
మీకు పాలంటే ఇష్టం కదా, మీకోసమే ప్రేమగా కలుపుకొని తీసుకొచ్చాను. మీకు పాలంటే ఇష్టం కదా, తీసుకోండి.
చాలా రోజుల తర్వాత ఫస్ట్ నైట్ చేసుకుంటున్న ఫీలింగ్ కలుగుతుందండి.
అవునా? అంత తొందరైతే ఎలా? కాసేపు ఆగండి.
లేదండి రవలి గారు, మిమ్మల్ని చూస్తుంటే ఒక్క క్షణం కూడా వృధా చేయాలనిపించట్లేదు. కమాన్ రవలి, కమాన్.
కుక్క కాటుకి చెప్పు దెబ్బ అంటే ఇదే. అలాగే పడుండు.
కాళ్ళన్నీ పట్టేశాయి. రవలి ఎక్కడా? రవలి, అసలు రాత్రి ఏం జరిగింది? ఈ రవలి ఏదో చేసినట్టుంది. రవలే, రవలే. ఏంటి రవలి ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇంట్లో కనిపించట్లేదు, దాని బట్టలు కూడా కనిపించట్లేదు, మొత్తం ఖాళీ అయిపోయింది. హలో, ఎవరండి?
<laughs> అదేంటి సురేష్ గారు, అప్పుడే మర్చిపోయారా?
హలో, మీరెవరో చెప్పండి ముందు.
నేను కాకుండా మీకు ఎంతమందితో సంబంధం ఉంది?
సంబంధమా? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఇంతకీ నేనెవరో తెలుసా?
ఎవరు? కావ్య?
అదేనండి, ఆరు నెలల క్రితం మీ అమ్మగారికి యాక్సిడెంట్ అయిందని చెప్పి తన దగ్గర పది లక్షలు తీసుకెళ్లారు కదండి.
ఇప్పుడు కావ్య గురించి ఎందుకు?
నేను కావ్య ఫ్రెండ్ని. మీరెలా అయితే తనని నమ్మించి మోసం చేశారో మేమిద్దరం కూడా నీకు గుణపాఠం నేర్పించాలని <laughs> మీ వీక్నెస్ని మీ మాసరాగా చేసుకొని నీ దగ్గర నుంచి డబ్బులు లాగాం.
ఇదిగో, నేను మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
మీరివ్వలేరు, ఎందుకంటే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు ఎదురు చూస్తున్నారు.
నన్ను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు?
ఇలాంటి మోసగాళ్ళుండే చోటు అదే కదా. అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. రండి మేడం, నేను కంప్లైంట్ ఇచ్చింది వీడి మీదే. సరే, నువ్వు వెళ్ళి బయట కూర్చో, వీడి సంగతి మేము చూసుకుంటాం.
ఏంటి ఏంటి మేడం మీరు వచ్చారు?
ఏరా, ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేస్తావు?
మోసమా? నేనా? రామ రామ, నాకేం తెలియదండి. ఎవరు చెప్పారు?
వాడలా చెప్పడు మేడం, ఒకటి తగిలించండి.
మేడం.
రాస్కెల్, చెప్పరా
అబ్బా,
ఎంతమందిని మోసం చేశావు? ఇంకొకటి పీకండి మేడం.
అబ్బా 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 అబ్బా.
రాస్కల్, హట్.
మేడం ము ము- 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 ముగ్గురే మేడం.
ముగ్గురా?
ఆ, అవును.
హై!
ఆ, ఆ,
హ! చెప్పరా.
అబ్బా. ఆ, ఆగండి మేడం, చెప్తాను. ఆ మూడు పక్కన ఇంకో సున్నా పెట్టుకోండి. ఆ. ఆ?
ఏరా ఏరా డబ్బు కోసం అమ్మాయిల్ని మోసం చేస్తున్నావా, లేదా వాళ్ళ శీలాలతో కూడా ఆడుకుంటున్నావా?
శీలమా? ఆ? శీలం అంటే ఏంటి మేడం? ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను శ్రీరామచంద్రుడి భక్తుణ్ణి.
నోర్మయ్, నీ నోటితో దేవుడి పేరు తలుస్తావా?
ఆ! ఆ! ఆ!
కానిస్టేబుల్, వీణ్ణి లోపలై.
ఆ! మేడం ఆ!
పదరా.
నన్ను తీసుకు ఆ!
వెధవా.
అబ్బా అబ్బా ఆ! పీసులు పోయాయి.
పదా, నడు.
ఆ! ఆ! అబ్బా.